పీడీఎస్ బియ్యం అక్రమాలు జరిగేందుకు వీల్లేదని కలెక్టర్ల సదస్సులో ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. మూడు చెక్పోస్టులు ఉన్నప్పటికీ చౌక బియ్యం అక్రమ రవాణా ఎలా జరిగిందని కాకినాడ కలెక్టర్ను ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రశ్నించారు. రేషన్ బియ్యంలో ఇతర బియ్యం కలిపి రవాణా చేశారని కలెక్టర్ షణ్మోహన్ వివరణ ఇచ్చారు. పదమూడు కేసుల్లో ఎనభై ఆరు రైస్ మిల్లులకు నోటీసులు జారీ చేశామన్నారు. ఈ వ్యవహారంలో ఏమైనా రాజకీయ ఒత్తిళ్లు ఉన్నాయని పవన్ అడిగారు. డైల్యూషన్ చాలా తక్కువ ఉందని, అందుకే చౌక బియ్యం అక్రమ రవాణా పట్టుకోవటం కష్టమవుతోందని కలెక్టర్ తెలిపారు. విశాఖ పోర్టులోనూ అక్రమంగా రవాణా చేస్తున్న చౌక బియ్యం పట్టుకున్నామని పౌర సరఫరాల శాఖ మంత్రి మనోహర్ చెప్పారు. కాకినాడ పోర్టులో ఐదు సార్టెక్స్ మిల్లులు నడవటం ఆశ్చర్యంగా ఉందని మంత్రి తెలిపారు. అక్కడే మిల్లింగ్ చేసి ఎగుమతులు చేస్తున్నారని చెప్పారు. నిరంతర తనిఖీల ద్వారా స్మగ్లింగ్ ఆగిందని కలెక్టర్ తెలిపారు. ప్రజలు తినే బియ్యాన్ని చౌక దుకాణాల ద్వారా ఇవ్వటం లేదని మంత్రి పయ్యావుల కేశవ్ అన్నారు. ప్రజలు తినే బియ్యాన్ని పండించేలా తెలంగాణ ప్రభుత్వం ప్రయత్నిస్తోందని చెప్పారు. వినియోగదారులు తినటం లేదు కాబట్టి రేషన్ బియ్యం రీసైక్లింగ్ పర్వాలేదనే ధోరణి సరికాదని సీఎం చంద్రబాబు అన్నారు. ఈ వ్యవహారంపై పూర్తిగా అధ్యయనం చేసి చర్యలు తీసుకుందామన్నారు.